TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా మనం ద్వాదశ రాశుల వారికి ఎలాగుందో మనం చూద్దాం. Meena Rashi. ఈ meena rashi వారికి దర్జాగా ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉంటుంది. మీకు చేసేటటువంటి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మీకు తిరుగులేదు. బ్రహ్మాండంగా మీ ఫ్రెండ్స్ అందరూ కూడా మీకు సహకారాలు అనేటటువంటివి చేస్తారు. ఖర్చు కూడా బంధుమిత్రులతో మీరు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. కిరాణా వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు, పబ్స్, రెస్టారెంట్స్, వైన్ షాపులు ఇలాంటి బిజినెస్లు కనుక మీరు పెట్టినట్లయితే నెంబర్ 1 సూపర్ సక్సెస్ఫుల్ పర్సన్స్ మీరు అవుతారనమాట. ఈ meena rashi వారు రైతులు ఉన్నారు. ఈ రైతులంతా కూడా బ్రహ్మాండమైనటువంటి సంపాదన సాధిస్తున్నారు. కానీ వీళ్ళ యొక్క ఖర్చులన్నీ కూడా ఎక్కువ ఖర్చులు అయిపోతున్నాయి. కమిషన్ ఏజెంట్స్ మధ్యలో లబ్ధి పొందడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ చేపల రొయ్యల చెరువుల వ్యాపారాలు కనుక చూసుకున్నట్లయితే అది కూడా అదే పరిస్థితి. అలాగే అగ్రికల్చరల్ ల్యాండ్స్, అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి, వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళకి బాగా లబ్ధి పొందడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ డాక్టర్లు, అడ్వకేట్లు ఇలాంటి వాళ్ళంతా కూడా మీకు ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. స్వతంత్ర వృత్తులు బాగా సాధించడానికి, సినిమా యాక్టర్లకి, మా హీరోలకి ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బాగా వృద్ధిలోకి రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే టెక్నికల్ డిపార్ట్మెంటు, కెమెరా మెన్స్ వీళ్ళంతా కూడా డిపార్ట్మెంట్లు అన్నీ కూడా బాగుపడడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే రాజకీయ నాయకులకి కొత్త పోస్టులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ meena rashi వారికి ఏంటంటే ప్రేమ సంబంధమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్త కరోనా ఇలాంటి వైరస్లకి విదేశాలలో ఉన్నటువంటి మన meena rashi మిత్రులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి కరోనా మళ్ళీ ఎఫెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా చూసుకోండి. మీరు ఎప్పటికప్పుడు వైద్యాలు అన్నీ కూడా తెలుసుకోండి. ఇప్పుడు కరోనా ఎంత తీవ్ర స్థితిలోకి వచ్చినప్పటికీ కూడా యుఎస్లో మరి యాంటీబయాటిక్స్ ఇవ్వట్లేదు. డాక్టర్లు యాంటీబయాటిక్స్ రాయాలి, ఇవ్వకుండా మామూలు మందులతోనే మేనేజ్ చేస్తున్నారు. అంటే ఈ యొక్క meena rashi వారికి వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. పిల్లలు కలగనటువంటి వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి అటువంటి వాళ్ళకి పిల్లలు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. అనేక రకాలుగా మీరు ఏవైతే కోరికలు ఈ సంవత్సరం ఉన్నాయో అటువంటివన్నీ కూడా తీరిపోతాయి మీకు. మీ పిల్లలకు సంబంధించి మీకు ఎంతో సంతోషాన్ని వాళ్ళు కలగజేస్తారు. మీ పిల్లల స్కూళ్ళ విషయంలో, మీ పిల్లల కాలేజీ విషయాల్లో మీరు ఏంట్రా బాబు ఎలాగ వేయాలి అనే మదన అనేటటువంటిది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఏలినాటి శని ప్రభావం కాబట్టి ఆ ఏలినాటి శనిలో మనకి ఖచ్చితంగా మనకి మనస్సు అంతా కూడా అదో విధంగా ఏదో నిస్తారంగా, నిర్వీర్యంగా, నిరాశగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏదో పెళ్ళం వదిలేసిన లవర్ వదిలేస్తే ఎలా ఉంటాడో ఆ విధంగా మనసంతా కూడా అన్నీ ఉన్నప్పటికీ కూడా ఏదో రకంగా ఈ విధంగా మీరు బాధలు పడడానికి అవకాశాలు ఉంటాయి, నిరాశపడడానికి. కాబట్టి ఈ యొక్క meena rashi వారంతా కూడా అప్పుల బాధల్లో ఉన్నటువంటి వాళ్ళు అన్నీ కూడా అప్పులన్నీ కూడా తీర్చేయడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఏవైతే మీరు ఇతరులకు అప్పులు మీరు మీకు ఇవ్వాలి అటువంటి వాళ్ళంతా కూడా మీకు అప్పులు పట్టుకొచ్చేసి వెతుక్కుని వచ్చి మీకు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అనేకమైనటువంటి కొత్త అవకాశాలు మీకు లభిస్తూ ఉంటాయి. కాబట్టి అనుకోకుండా ప్రతిదీ కూడా ఈ యొక్క సక్సెస్ఫుల్గా మీరు ఉండడం అనేటటువంటి జరుగుతాయి. ఏలినాటి శని ప్రభావంలో కొంతమంది బంధువుల్ని మీరు పోగొట్టుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. దాని నేచర్ అది. తల్లిదండ్రులలో ఎవరో ఒకరికి వస్తా అనారోగ్యంగా ఉండడం అనేటటువంటి జరుగుతాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఇంకా ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉండడానికి కోసం మీరు శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి, శనికి కిలోంబావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలా. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.